ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, ఐసిడిఎస్ పీడీ గారికి, అట్లాగే సిడిపిఓలకి వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఈరోజు అంగన్వాడీ టీచర్లకి, ఆయాలకు, పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకు గత 10 నెలలుగా సెంటర్ అద్దెలు ఇవ్వకపోవడంతో అనేక మంది ఇంటి యజమానులు అంగన్వాడీ టీచర్లని మానసికంగా దూషిస్తూ క్షోభకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. 10 నెలల నుండి ఏదైతే పసిపిల్లలకి, గర్భిణీలకు, బాలింతలకు వంట చేసి పెట్టేటువంటి కూరగాయల బిల్లులు కూడా ఇవ్వకపోవటంతో వస్తున్న వేతనాల్లో నుంచి నెలకు 2-3 వేల రూపాయలకు పైగా ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీటికి తోడు సెంటర్ మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవ్వట్లేదు, టీఏడిఏలు ఇవ్వట్లేదు. అట్లాగే ఈరోజు అనేక సమస్యల్ని సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నాయి. ఒక ప్రాజెక్టులోనైతే కరోనా నుంచి ఇప్పటిదాకా 4 సంవత్సరాల నుంచి వంట గ్యాస్ బిల్లులు ఇవ్వట్లేదు. ఈ రకంగా అంగన్వాడీల సమస్యల్ని పట్టించుకోకుండా రోజు ఆన్లైన్ పని పేరుతోటి, ఫోటో క్యాప్చర్ పేరుతోటి విపరీతమైనటువంటి పని భారాన్ని మోపుతూ క్షోభకు గురి చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అధికారులు జోక్యం చేసుకొని అంగన్వాడీ టీచర్ల పైన ఈ వేధింపుల్ని మానుకోవాలా, పని భారాన్ని తగ్గించాలా, బకాయి ఉన్నటువంటి బిల్లుల్ని చెల్లించాలని కోరుతా ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో మరింత పోరాటాలకి సిద్ధపడాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.